ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా కళాకారులు అందరము ఏకమై ఒక చోట మనము పాట ఆట పాడుకుందాం, ఒక ఆట ఆడుకుందాం, ఏదైనా నేర్చుకుందామంటే మా వేములవాడలో మాకు ఆ పరిస్థితి లేదు. ఇంత పెద్ద భవనం చెక్కపల్లి బస్టాండ్లో దిగి చూడంగానే సినారే కళామందిర్ కనబడతాయి. అరే వేరే జిల్లా వాళ్ళు వచ్చినప్పుడు నిర్మల్ వాళ్ళు, ఆదిలాబాద్ వాళ్ళు, వరంగల్ వాళ్ళు చాలామంది నాతో అంటారు. నేను ఇంటర్వ్యూలోకి వెళ్ళినప్పుడు, అన్నా మీకు జబర్దస్త్ కళాభవన్ ఉందన్న, సినారే కళామందిర్ ఉందన్న, మీరు మస్తు చేసుకోవచ్చు అని అంటారు. అది ఎంత చేసుకోవచ్చో ఆయన లోపలికి వస్తే తెలుస్తుంది, మన పరువు అక్కడ దాకా పోతుందని మేము బయటనే మాట్లాడి అవును మాకు బాగుంది, సినారే గారు ఒక భవనం ఇచ్చిరని చెప్పి అందరికీ గొప్పలు చెప్పుకుంటున్నాం. ప్రాక్టీస్ చేసుకోవడానికి లేదు, ఇక్కడ కళా ప్రదర్శన చేసుకోవడానికి లేదు. కాబట్టి దయచేసి స్థానిక అధికారులు, గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ చేసుకొని ఈ సినారే కళామందిరాన్ని పునర్నిర్మాణం చేసి ఈ సినారే కళామందిరం ఆవరణంలోనే మన వేములవాడ ప్రాంత కళాకారులు దిగ్గజాలు వారి సినారే విగ్రహం ఒకటి, మిద్దెరాములు గారి విగ్రహం, రెండు విగ్రహాలు పెట్టాలి. ఎందుకంటే ముందు తరాల కళాకారులకు పిల్లలకు తెలుస్తుంది ఇది. ఈ సినారే గారు గేయ రచయిత, మన వేములవాడ నియోజకవర్గం హనుమాజ్పేట గ్రామం. మిద్దెరాములు గారు జానపద కళాకారుడు, ఒక ఒగ్గు కథ చెప్పి ప్రపంచ స్థాయిలో మన ఒగ్గు కథను తీసుకెళ్ళిండని ముందు తరాలకు చూడ్డానికి ఉంటుందని చెప్పేసి ఇక్కడ రెండు విగ్రహాలు పెట్టాలని మేము పదే పదే గౌరవ ఎమ్మెల్యే గారిని, ఆది సీనన్న గారిని మేము కోరుతున్నాం. జిల్లా జానపద కళాకారుల సంఘం తరఫున వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. త్వరలోనే ఈ భవనాన్ని పునర్నిర్మాణం చేసి మేము కళా ప్రదర్శన చేసుకునేందుకు, కళా ప్రదర్శనలు, నాటకాలు వేయాలన్నా, భాగవతాలు వేయాలన్నా, ఏది చేయాలన్నా మేము హోటళ్ళ పన్న కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఈ కళాకారులను చూస్తున్నాం కదా, ఒక పది మంది టీం ఉంటారు, తక్కువ తక్కువ తమ్మి ఒక పాట పాడుకుందాం రా అంటే ఈ పది మంది ఒక హోటల్లో కూర్చొని పాట పాడుకుంటే వాళ్ళు ఏమంటారు అంటే, ఏ అన్న మీకు గిన్నె దొరికిందా, మీ భవనం ఉందిగా పోరి అంటారు. మా భవనంలోకి పోయి వాడుకుందామంటే ఆ భవనం పరిస్థితి అట్లుంది, మీరే చూడండి, అది మా భవనం పరిస్థితి. ఇక్కడ మేము జెండా ఎత్తుకోవడానికి కూడా పరిస్థితి లేదు. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కానీ ట్వంటీ సిక్స్ జనవరి కానీ మేము జెండా ఎత్తడానికి వస్తే ఇక్కడ మొత్తం వెహికల్స్తో నిండిపోతుంది. అడ్డదిడ్డంగా చెత్త చెదారము, అన్నీ బీరు బాటలు వలిగి ఉంటాయి, మందు సీసాలు వలిగి ఉంటాయి, సిగరెట్లు, ఆ స్టఫ్ పొట్లాలు. ఒక రోజంతా మా వేములవాడ మండల జానపద కళాకారుల సంఘం అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు గాజర్ల దేవయ్య గారు రెండు రోజుల ముందు దీన్ని అంతా సాఫ్ చేసి ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ పరిస్థితి ఇక నుంచి ఆగిపోవాలి. ముందు మేము అందమైన భవనంలో జెండా ఎగిరేసుకోవాలి, కళా ప్రదర్శనలు చేసుకోవాలని మేము ఆశిస్తున్నాం. ఆ కోరిక త్వరలోనే గౌరవ ఎమ్మెల్యే గారు ఆది సీనన్న గారు మా కళాకారుల పట్ల ఆయనకు చాలా మంచి అభిప్రాయం ఉంది, మమ్మల్ని అందరినీ ప్రేమగా చూసుకుంటాడు. మొన్న నేను సీనన్న పనితీరు ఎట్లుందని ఒక నిదర్శనం.
గత ప్రభుత్వంలో నేను ఎన్నోసార్లు లెటర్ పెట్టినా కలిసిన ఎమ్మెల్యే గారిని, నాకు ఎప్పుడు కూడా మన వేములవాడ రాజన్న మహాశివరాత్రి ఉత్సవంలో పాట నా కళా ప్రదర్శన చేసుకునే అవకాశం రాలే. సీనన్నకి వెళ్ళి నేను చెప్పిన, అన్నా నేను మహాశివరాత్రి ఉత్సవంలో నేను ప్రోగ్రామ్ చేయాలి, నా మిమిక్రీ కళ ప్రదర్శించాలని చెప్పగానే ఇంకా నువ్వు చేయలేదా, నువ్వు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి నా లెటర్ మీద సంతకం పెట్టి పిఏ గారికి ఇచ్చి ఖచ్చితంగా ఈ కళాకారునికి ప్రోగ్రాం ఉండాలని చెప్పి నాతో ప్రోగ్రాం చేయించిండు. ఈ సందర్భంగా సీనన్నకు మరీ మరీ ధన్యవాదాలు, కళాభివందనాలు తెలియజేసుకుంటున్నా. అన్న ఆ ప్రేమ అభిమానం అట్లనే మా కళాకారుల మీద ఉంచి ఈ భవనాన్ని మాకు పునర్నిర్మాణం చేసి మా మధ్యలో మీరందరూ కూడా ఉండి మా కళా ప్రదర్శన చూడాలని మేము కోరుకుంటున్నాం అన్న. మరి మా చెక్కపల్లి గ్రామవాసి మరో కళాకారుడు జావీద్ అప్పుడు వన్స్ మోర్లో పాడిండు. వీళ్ళిద్దరూ సురేష్, జావీద్ వన్స్ మోర్లో పాడిన కళాకారులు. అమరన్న అయితే చాలా వేదికల మీద పాడిండు. ఉద్యమంలో కూడా మేము తెలంగాణ ఉద్యమంలో చెక్కపల్లి ప్రాంతం, ఎదురుగట్ల, నూకలమర్రి, అచ్చనపల్లి ఈ ప్రాంతాల్లో ధూమ్ధామ్ కార్యక్రమాలు నిర్వహించి అనేక మట్టి ప్రోగ్రాం చేసినాం. ఉద్యోగానికి అర్హత కాగలేకపోయినాం. ఉద్యమాలు చేసిన మేము ఎక్కడో ఉన్నాం, ఏ ఉద్యమం చేయనోడు ఉద్యోగం చేస్తున్నాం. సరే, ఇప్పటికైనా ఈ ప్రజాప్రభుత్వం మమ్మల్ని గుర్తించి సారథిలో మాకు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తుందని ఆశిస్తూ మా జావీద్.
అన్న, మీ మీ మీరు కళాకారుడిగా, జానపద కళాకారుడిగా ఉన్నారు కదా, మీలో ఉన్న ఒక టాలెంట్ దాని నేపథ్యంలో ఒక రెండు మిమిక్రీకి సంబంధించిన అవి ప్రదర్శించండి.
అప్పుడు ఏంటంటే నేను ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. ఆ తరుణంలో రసమయి గారు వేములాడకు వచ్చారు. అప్పుడు తీగల రవీందర్ గౌడ్ గారు, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఉద్యమం జరుగుతుంది. జరుగుతున్న టైంలో కళా ప్రదర్శన జరుగుతుంది. తల్లాం కాంప్లెక్స్లో వచ్చిన తర్వాత నేను వేదిక మీదకి ఎక్కడానికి మన ప్రాంతం వాళ్ళు అందరూ ఏమంటారు, రవితేజ రవితేజ నువ్వు స్టేజ్ ఎక్కాలి, మిమిక్రీ చేయాలి, మిమిక్రీ చేయాలంటే రస రసమయి గారు భయపడ్డారు. మిమిక్రీ అంటే చంద్రబాబు నాయుడు వాయిస్, హీరోల వాయిస్, విలన్ల వాయిస్లు చేస్తాడు, గీనేం చేస్తాడు అనుకున్నారు. అనుకున్న తర్వాత నన్ను స్టేజ్ ఎక్కించిన తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే అప్పుడు మన ఉద్యమం ఆ టైప్లో ఉంది, దాన్ని వీళ్ళు ఎట్లా ఉద్యమాన్ని ఆపాలనే నేపథ్యంలో వాళ్ళిద్దరు కలిసి మన వేములవాడకు రప్పించి మన కోనాయపల్లి కళ్ళు తాగిపించి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఎట్లుంటుందని ఒక సంభాషణ నేను చేసిన. అప్పుడు వైఎస్ గారును చంద్రబాబు నాయుడు గారు బాగా తాగినాక మాట్లాడుకుంటారు. వైఎస్ గారు అంటారు, ఏమయ్యా చంద్రబాబు నాయుడు, ఈ తెలంగాణ ప్రజలకు తెలంగాణ అవసరమని సొయ్యొచ్చింది కాబట్టి మనం కానియద్దు, అయితే నువ్వు పరిపాలించ అయితే నువ్వు పరిపాలించాలి, లేకపోతే నేను పరిపాలించాలి. కానీ ఈ తెలంగాణ వాళ్ళు తెలివికొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకొని పరిపాలించకుండా వీళ్ళ లోపల వీళ్ళకి స్విచ్లు పెట్టించి మనము ఈ రాష్ట్రం అనే ముచ్చట్ను మాయం చేయాలని చెప్పి నీకు తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు.
చాలా బాగా చెప్పారు, నా మనసులో ఉన్న మాట మీరు చెప్పారు, నేను అదే అనుకుంటున్నాను. మనం ఇద్దరం ఒక్కటై అయితే నువ్వు పరిపాలించాలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను, లేకుంటే నేను పరిపాలించాలి. ఇంకోళ్ళు రావద్దు, ఇంకో రాష్ట్రం రావద్దు. ఆ మాదిరిగా వీళ్ళ లోపల వీళ్ళకు స్విచ్లు పెట్టి మనం ఈ రాష్ట్రాన్ని ఇలాగే ముందుకు కొనసాగించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇట్లా చాలా తీసుకున్నా తనికెళ్ళ భరణి గారు, ఎల్బి శ్రీరామ్ గారు ఇట్లా.
కేసీఆర్.
ఏ ఏమ్రా లొల్లి డిసైడ్ చేస్తారు మీరిద్దరు, ఈ మందు తాగినాక నిజాలు చెప్తారని మేము ఈ కళ్ళు డిసైడ్ చేసినాం. తెలంగాణ కళ్ళు తాగితే ఎవరైనా దాని లోపలున్న సీక్రెట్లు బయట పెట్టాలి. కళ్ళు మనం
ఎదిగెదిగో అయ్య బాబాయ్, మన కోనాయిపల్లి కళ్ళు, మన చెక్కపల్లి కళ్ళు భలే పని చేసింది. చూచారా చూచారా తెలంగాణ ప్రజలు ఎంత బాగా మాట్లాడుకుంటున్నారో. రాష్ట్రం కాని వద్దని వీళ్ళు తోట దొంగలు ముచ్చట పెడుతున్నారు. మనం ఏకతాటి మీద ఉండాలి, రాష్ట్రం వచ్చేంత వరకు కొట్లాడాలి. చచ్చినా పర్వాలేదు, చంపినా పర్వాలేదు, అలాగే ముందుకు పోవాలి.
అయ్యో పిచ్చి పితు ఎందుకురా నీ అబ్బా, వీళ్ళు ఈరోజు కళ్ళు తాగారు కాబట్టి నిజాలు చెప్పారు, లేకుంటే ఇంకా మనం ఇలాగే ఉండేవాళ్ళం. ఇలా చూస్తారు. మరి గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ పోరాట యోధులు, అప్పుడు ఉద్యమంలో వీళ్ళిద్దరి సంగతి మాట్లాడదు. ఇలా చూస్తారు కదా, నన్ను బక్కోడు అన్నారు, ఉఫంటే కొట్టుకోపోతా అన్నారు. ఇలా మన తెలంగాణ కళ్ళు తాగిపించినాక ఇలా ముచ్చట్లు బయటపడ్డాయి, ఇలా బండారా బయటపడ్డారు. ఇక నేను కొట్లాడుతూ ఉంటే వీళ్ళు వెనక పక్కకి ఇట్లా చేస్తారు. ఇద్దరు ఒకటై రాష్ట్రం ఏర్పడద్దని చూస్తారు. ఇక మరి మన అందరం ఒకటైతే వీళ్ళిద్దరు ఏడవుతారు, అంతేనా కాదా? మరి మీ తెలంగాణ కొడుకుగా, మీ బిడ్డగా, మీ కడుపు ఇలా తలకాయ పెట్టి ప్రాధేయపడుతున్నా, మనందరం ఏకతాటి మీద ఉండి మన రాష్ట్రాన్ని మనం సాధించుకుందాం. జై తెలంగాణ. ఇట్లా ప్రాంతాలకు అతీతంగా ఎక్కడైతే అవేర్నెస్ తక్కువ ఉందో అక్కడికి వెళ్ళి తెలంగాణ ఎందుకు కావాలి. నేను అప్పుడు సినిమా ఇండస్ట్రీ పోయినా, సినిమా ఇండస్ట్రీలో అవకాశాల కోసం తిరిగినా, ఎందుకు టీవీ ఛానల్లో కానీ సినిమాలలో కానీ అవకాశాలు ఎందుకు రాలేవు అనే దానికోసము, మనకు ఉద్యోగాలు ఎందుకు వస్తలేవు, మన పిల్లలకు ఎడ్యుకేషన్ కానీ ఉద్యోగాలు కానీ మన వనరులు కానీ ఎట్లా మనం సంరక్షించుకోవాలి, ఎట్లా కాపాడుకోవాలి అనే దానికోసం చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ తెలంగాణ ఉద్యమంలో ఎంతో మందిని చైతన్యం చేసిన నేను ఈరోజు మీ మీడియా ముందు ఉద్యోగం రాలేదని మీ అందరు కూడా తెలుసు. మీరందరూ కూడా చాలామంది బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి. అరే రవితేజ అన్న అర్హుడు, కానీ రవితేజ అన్నకు రాలేదని చాలామంది మిత్రులు నాతో అన్నారు. ఈ ప్రజాప్రభుత్వం మమ్మల్ని గుర్తించి తప్పకుండా మాకు సారథిలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని ఆశిస్తూ.